దైవం మానుష రూపేణ రాసిన వారు ఉమా మహేష్ ఆచార్ల. ఏమండి, ఈరోజు కార్తీక సోమవారం, ఏ రోజైనా స్నానం చేసి కాఫీ తాగొచ్చు కదా అంటూ బెడ్రూమ్లోకి వచ్చింది కమల. అప్పటికి ఇంకా తెల్లవారలేదు. కళ్ళు విప్పి చూస్తే ఎదురుగా చందనా బ్రదర్స్ క్యాలెండర్. కాస్త పైనున్న దేవుడి బొమ్మ నాకు ఎప్పుడూ కనబడదు. అబ్బా, పొద్దున్నే ఏమిటి నిన్నస, ఎలాగో లేపేశావు కదా, వెళ్ళి కాఫీ పట్టుకురా అన్నాను విసుగ్గా మంచం మీద దొర్లుతూ. సరే మీ ఇష్టం అంటూ వెళ్ళిపోయింది కమల. దగ్గరలో ఉన్న శివాలయంలోంచి అయ్యప్ప భక్తుల భజన వినిపిస్తోంది. నేనెందుకు తగ్గాలనుకున్నాడో ఏమిటో వెంకటేశ్వర స్వామి గుళ్ళోంచి సుప్రభాతం రొటీన్గా వస్తోంది. నాకు నిద్ర వస్తుంది, కానీ కమల గొడవతో లేవక తప్పలేదు. ఇంతలో కమల కాఫీ తెచ్చి మంచం అంచున పెట్టి తీసుకోమంది. ఏమిటి పాత రోజుల్లో పాలేరుకు పోసినట్టు పోస్తున్నావు అన్నాను కొంచెం కోపం నటిస్తూ. నేను మడిగా స్నానం చేసి ఉన్నాను, మిమ్మల్ని ముట్టుకోకూడదు. లేచి కనీసం బట్టలు మార్చుకుని నన్ను కాస్త శివాలయం దగ్గర దింపారంటే పుణ్యమంతా మీదే అంది కమల. తనకి తెలుసు నేను గుడికి రానని. తనలో ఉన్న గొప్పతనం ఏంటంటే తన నమ్మకాన్ని నా మీద రుద్దదు. నేను కూడా తన్ని ఏమీ మార్చాలనుకోను. ఎంత భార్యాభర్తలైనా ఎవరి ప్రేయసి వాళ్ళకు ఉండాలి కదా అని నమ్ముతాను. లేచి ప్యాంట్ వేసుకుని కారు తీసి హారన్ కొట్టాను త్వరగా రమ్మని. కమల పరుగు పరుగున వచ్చి జాగ్రత్తగా నన్ను ముట్టుకోకుండా ముందు సీట్లో కూర్చుంది. తలంటి పోసుకుని పట్టుచీర కట్టుకుందేమో, విరిసిన మందారంలా ఉంది కమల. అలాగే ఆమె కేసి చూస్తూ ఉండిపోయాను. సార్, కొంచెం ముందు చూసి డ్రైవ్ చేయండి అంది కమల నవ్వుతూ. ఆమెని గుడి దగ్గర దింపేసి కారులోనే కూర్చున్నాను. చాలా రష్గా ఉంది, త్వరగా రా అన్నాను విసుగ్గా. అలాగే, పంతులు గారు నాకు బాగా తెలుసు, ఐదు నిమిషాల్లో వచ్చేస్తాను అంది కమల కారు దిగి పళ్ళు కొబ్బరికాయలు కొంటూ. టైము అప్పటికే ఐదున్నర అవుతుందేమో. క్యూలో దాదాపు వెయ్యి మంది దాకా ఉన్నారు. అంతలో మా కొలీగ్ వాళ్ళ ఆవిడ లైన్లో కనిపించారు. కమల వాళ్ళని పలకరిస్తోంది. ఆయన రాలేదా అని అడుగుతున్నట్టున్నారు. కారులో కూర్చున్నాను చూపించి నవ్వుతూ ఏదో చెప్తోంది. ఆ లైన్లో వాళ్ళని చూస్తే జాలేస్తుంది. ఎముకలు కొరికే చలి, గంటల తరబడి నిలబడే వాళ్ళ ఓపికను చూస్తే ఈర్ష్యగానూ ఉంది. నేను కూడా ఒకటి రెండుసార్లు ట్రై చేశాను, కానీ నాకేమీ తేడా కనిపించలేదు. ఎటువంటి డివైన్ ఫీలింగు రాలేదు. అందులో ఖచ్చితంగా నాకంటే తెలివైన వాళ్ళు కూడా ఉంటారు. ఏముంది అంతగా, నాకెందుకు అలాంటి అనుభూతి కలగడం లేదు? ఆ చలిలో వేడిగా టీ తాగాలనే అనుభూతి, టీ తాగితే బాగుండు అనిపించింది. కారు వదిలి వెళ్ళే పరిస్థితి లేదు. చాలా చిరాగ్గా ఉంది. ఇంతలో భవానీమాల వేసుకున్న ఒక పాతికేళ్ల కుర్రాడు నా కారు పక్క నుంచి బండి మీద వెళ్తుండగా వాడి బండి నా కారు బంపర్కి చిన్నగా రాసుకుంది. అంతే, ఒక్కసారిగా నా బద్ధకం అంతా వదిలిపోయింది. వెంటనే కారు దిగి వెనక్కి వెళ్ళి చూశాను. బంపర్ మీద చిన్న స్క్రాచ్ పడింది. నాకు చిర్రెత్తుకొచ్చింది. అసలే చలికాలం, లైట్ నైట్ పార్టీ హ్యాంగ్ ఓవర్లో హాయిగా దుప్పటి ముసుగేసుకుని పడుకోవాల్సిన నేను ఇలా కారులో నాకు నచ్చని వాతావరణంలో విసుగెత్తిపోతోంది. నాకు ఆ స్క్రాచ్ చూసేసరికి ఒళ్ళు మండిపోయింది. అంతే, ఆ కుర్రాడే చెప్తున్నది వినిపించకుండా లాగి వాడి చెంప మీద ఒక్కటిచ్చాను. ఊహించని నా చర్యకు ఆ కుర్రాడు బిత్తరపోయాడు. సార్ తప్పైపోయింది, క్షమించండి సార్ అంటూ ఏడుపు అందుకున్నాడు. అప్పటికాని నా కోపం అహం తగ్గలేదు. ఇంతలో అక్కడున్న మిగతా భక్తులంతా గుమికూడి వదిలేయండి సార్, పాపం దీక్షలో ఉన్నాడు అంటున్నారు. అంతే, మళ్ళీ నాకు చిర్రెత్తుకొచ్చింది. దీక్షలో ఉంటే ఇలా అందరి కార్ల మీద పడిపోతాడా? వాడిదేం పోయింది, డొక్కుబండి ఒకటి వేసుకుని ఊరి మీద పడిపోతాడు. ఇప్పుడు స్క్రాచ్ తీయించాలంటే నాకు పదివేలు వదులుతాయి అన్నాను కోపంగా. ఆ కుర్రాడు భయం భయంగానే సార్ నా దగ్గర రెండు వేలు ఉన్నాయి, మీరు ఏమీ అనుకోకపోతే అంటూ నసిగాడు. ఏడ్సావ్, రెండు వేలతో అయిపోవడానికి ఇది నీలా డొక్కుబండి కాదురా అంటూనే వాడి చేతిలోంచి రెండు వేలు లాక్కున్నాను. మేనేజ్మెంట్ కోర్సు చేసిన వాడిని ఎటువంటి అవకాశాన్ని వదలకూడదన్నది నా మొదటి పాఠం కదా. పక్కనున్న కొబ్బరికాయలు కొట్టువాడు ఏదో చెప్తుండడం చూసి, చూడు స్వామి మ్యాటర్ అయిపోయింది, నువ్వేమీ పేదరాడి తీర్పులు ఇవ్వక్కర్లేదు అంటూ విసురుగా కారులో కూర్చున్నాను. ఇంతలో కమల వచ్చింది. ఆ విసుగంతా ఆమె మీద చూపిస్తూ, ఇంతసేపా, నేను నీలా ఖాళీగా లేను, అవతల నా గురించి ఆఫీసులో ఎంతమంది వెయిట్ చేస్తున్నారో తెలీదా అంటూ అరిచాను. కమల సారీ చెప్తూ పదండి వెళ్దాం అంది. అదే ఆమెలో గొప్పతనం, నేనెంత అరిచినా నవ్వుతూనే ఉంటుంది. ఇంటికొచ్చాం. నేను స్నానం చేసి బట్టలు వేసుకుని పెర్ఫ్యూమ్ కొట్టుకుని డైనింగ్ టేబుల్ దగ్గరికి వచ్చాను టిఫిన్ కోసం. వంటింట్లోంచి కమల వస్తూ, ఏమండి ఈరోజు ఉపవాసం ఉంటే కోటి ఉపవాసాలు చేసిన పుణ్యం వస్తుందట, మీరు కూడా ఉండొచ్చు కదా అంది ఆశగా. చూడు, ఇవన్నీ నా వల్ల కాదు, నేను చేసే పనిని నమ్ముతాను, నా పనే నాకు అన్నీ, అదే లేకపోతే నీకు రోజు ఉపవాసమే, అర్థమైందా? ఇలాంటి పిచ్చి పిచ్చి సలహాలు ఇవ్వడం మాని తొందరగా టిఫిన్ పెట్టు, ఇప్పటికే లేట్ అయింది అంటూ అరిచేటప్పటికి ఒక్కసారిగా భయపడిపోయింది. అప్పటికే రెడీగా ఉన్న టిఫిన్ పెట్టేసింది. నేను అరిచేటప్పుడు అవతల వాళ్ళ కళ్ళల్లో భయం ఉంటే నాకు చాలా ఇష్టం. నాకున్న ఈ లక్షణం వల్ల ఈ ఉద్యోగం వచ్చిందో లేక ఉద్యోగం వచ్చాక ఆ లక్షణాలు అలవాటయ్యో చెప్పడం కష్టం. టిఫిన్ చేసి బీపీ మాత్ర వేసుకుని ఆఫీస్కి బయలుదేరాను. నా హోదాతో పాటు పెరిగిన కవలలు అహం, రక్తపోటు. నాకు వేరే ఎటువంటి ప్రాబ్లమ్స్ లేవు. బహుశా అందుకేనేమో నేను దేవుడు ఊసెత్తను. సార్ కాఫీ ఇస్తూ నసిగాడు ఫ్యూన్ అప్పారావు. ఏంటి చెప్పు అన్నాను ఫైల్ చూస్తూ విసుగ్గా. నాకు తెలుసు అతనికి లీవ్ కావాల్సినప్పుడే అలా నసుకుతాడని. తిరుపతికి వెళ్ళాలి సార్, రెండు రోజులు లీవ్ కావాలి సార్ అన్నాడు వినయంగా. పోయిన నెలగా వెళ్ళావు మళ్ళీనా అన్నాను ఆశ్చర్యంగా. అప్పుడు వెళ్ళింది పెద్ద తిరుపతి సార్, ఇప్పుడు వెళ్ళేది చిన్న తిరుపతి సార్ అన్నాడు అప్పారావు. అలా చెప్తున్నప్పుడు వాడి కళ్ళల్లో ఒక రకమైన తన్మయత్వం. అప్పారావు, ఇప్పటికే చాలా అప్పుల్లో ఉన్నావు, మళ్ళీ ఎందుకు ఈ అదనపు ఖర్చు, వెళ్ళకపోతే ఏమవుతుంది అన్నాను సానుభూతి నటిస్తూ. వాడు లేకపోతే నాకు మంచినీళ్ళు కూడా ఇచ్చేవాడు ఉండడు ఆఫీసులో, అది అసలు బాధ.
భలేవారు సార్, ఒక సాధారణ ప్యూన్నైనా నాకు అవసరానికి అప్పు పుడుతుందంటే, అన్ని అప్పుల్లో ఉన్న హాయిగా నిద్రపడుతుందంటే అదంతా భగవంతుడి మీద ఉన్న నమ్మకమే సార్ అన్నాడు అప్పారావు. అతని మాటల్లో కళ్ళల్లో అదొక రకమైన తృప్తి. సరే నీ ఇష్టం అంటూ అతన్ని పంపించేశాను. అంతకన్నా ఎక్కువ వినడం ఇష్టం లేదు నాకు. ఆ రోజు సాయంత్రం క్లబ్లో ఉదయం గుడి దగ్గర జరిగిన విషయం ఫ్రెండ్స్ అందరికీ చాలా గర్వంగా చెప్పాను. ఆ కుర్రాన్ని చాలా భయపెట్టింది. వాడిచ్చిన రెండు వేలతో కేవలం పదిహేను వందలతో రిపేర్ చేయించి ఐదు వందలు ఎలా మిగిల్చింది చెప్తూ ఉంటే ఎందుకో ఎక్కువ మంది నుంచి చాలా తక్కువ రెస్పాన్స్ వచ్చింది. బహుశా నా తెలివికి వాళ్ళ కుళ్ళుకి ఎప్పుడు ఉండే ఆధిపత్య పోరేమో నవ్వుకున్నాను. ఆ మర్నాడు ఉదయం మా అబ్బాయి engineering first year term end ఎగ్జామ్కి వెళ్ళే సమయం. ఎగ్జామ్ తొమ్మిది గంటలకి, ఎనిమిదికి బయలుదేరాం. వచ్చే ఆదివారం ఫ్రెండ్స్తో వెళ్ళిపోయే పిక్నిక్కి సంబంధించిన ప్రోగ్రాం వాట్సాప్ గ్రూప్లో చాటింగ్ జరుగుతోంది. అది ఆపటం ఇష్టం లేక మా వాడిని కారు తీయమన్నాను. లైసెన్స్ లేకపోయినా వాడు బాగానే నడుపుతాడు కారు. కారు నెమ్మదిగా వెళ్తుంది. ఇంటి దగ్గరలో ఉన్న పోలమాంబ గుడి దాటుతూ ఉండగా అప్పుడు జరిగింది సంఘటన. మా వాడు కారు సడన్గా లెఫ్ట్కి తీయడం, మా కారు లెఫ్ట్లో ఉన్న బైక్కి తగలడం, ఆ బైక్ మీద ఉన్న ఇద్దరు మనుషులు తూలి పక్కన ఉన్న పార్కు చేసి ఉన్న బండి మీద పడడం, ఆ బండి కాస్త పక్కనే నిలబడి ఉన్న ఒక పాతికేళ్ల యువత మీద పడడం, ఇవన్నీ బహుశా ఒక ఇరవై సెకండ్లో జరిగిపోయాయి. అంతే, ఒక్కసారి ఫోన్లోంచి బయటికి వచ్చి నేను ఆ దృశ్యం చూసి వణికిపోయాను. ఇది చాలా పెద్ద క్యాజువాలిటీ అని నా మనసు చెప్తోంది. జరగబోయే అవమానాలు, ప్రమాదాలు ఎలా తప్పించుకోవాలా అని నా బ్యూరోక్రానిక్ బ్రెయిన్ చకచకా ఆలోచిస్తోంది. అక్కడి నుంచి పారిపోయే అవకాశం లేదు. నా వేళ్ళు ఫోన్లోని పోలీస్ ఫ్రెండ్స్ నెంబర్ల కోసం వెతుకుతున్నాయి. మా అబ్బాయి అయితే దాదాపు స్పృహ తప్పిపోయాడు. ఒక పక్క ఎగ్జామ్ టైం అయిపోతుంది. వాడు మైనర్, డ్రైవింగ్ లైసెన్స్ లేదు. వాడి కారు ఇచ్చినందుకు నా మీద అదో కేసు. ఒక్క మనిషికి ఇన్ని కష్టాలా? కొంపదీసి ఇదంతా దేవుడి కక్ష? చచ, నేనేమిటి, ఈ ఆలోచన ఏమిటి? వెంటనే సర్దుకున్నాను. ఇంతలో జనం మొత్తం మూగేశారు. ఆ కారు వాడిని పట్టుకోండి అంటున్నారు ఎవరో. ఇక లాభం లేదనుకుని నెమ్మదిగా వాళ్ళ కేసి వెళ్ళాను. సారీ అండి, మా అబ్బాయి ఎగ్జామ్ టైం అయిపోతుంది, ఆ తొందరలో అంటూ నసిగాను, మొహంలో ఎక్కడ లేని ధైర్యం తెచ్చిపెట్టుకుని. బండి మీద ఉన్న ఇద్దరు అయ్యప్పమాల వేసుకుని ఉన్నారు. నడివయసు ఉంటుంది. ఒకరికి చెయ్యి, ఒకరికి కాలు బాగా చెక్కుపోయాయి. ఇక ఆ అమ్మాయి పరిస్థితి మరీ ఘోరం. భర్త కొబ్బరికాయ కొనడానికి వెళ్ళినట్టున్నాడు. ఆమె వాళ్ళ బండి దగ్గర వెయిట్ చేస్తుంది. ఆ బండే ఆమె మీద పడిపోయింది. ఎవరో నెమ్మదిగా బండి లేపారు. ఆమెను లేపి గట్టు మీద కూర్చోబెట్టారు. ఆమె షాక్లో ఉంది. కళ్ళు తిరుగుతున్నాయి. ఎవరో మొహం మీద నీళ్లు చల్లి పక్కన కూర్చోబెట్టారు.
నెమ్మదిగా కళ్ళు విప్పింది. ఎవరో అంటున్నారు, అమ్మా మీ వారిని పిలవండి, ఆ కారు వాడిని వదలకండి, ముందు హాస్పిటల్కి తీసుకెళ్ళమనండి, ఆ తర్వాత పోలీస్ కంప్లైంట్ ఇవ్వండి, బాబు మీరు కూడా హాస్పిటల్కి వెళ్ళండి, కంప్లైంట్ ఇవ్వండి అని బండి మీద నుంచి పడిపోయిన ఆ ఇద్దరు కూడా చెప్తున్నారు. నాకెందుకో మొట్టమొదటిసారి భయం వేసింది. వాళ్ళకి తగిలిన దెబ్బల గురించో, హాస్పిటల్ బిల్లు గురించో, పోలీస్ కేసు గురించో కాదు. ఆ అమ్మాయి పరిస్థితి చూస్తే ఆమె కొత్త పెళ్లికూతుర్లా ఉంది. ఎందుకో వాళ్ళ ఆయన వస్తే నన్ను లాగి కొడతాడేమోనని ఒక గట్టి నమ్మకం. అదే జరిగితే నా పరువేం కావాలి, నా అహం ఏం కావాలి, నా హోదా ఏం కావాలి? అప్పుడు జరిగింది ఆ సంఘటన. పడిపోయిన ఆ ఇద్దరు అయ్యప్ప భక్తులా లేచి ఒళ్ళు దులుపుకున్నారు. ఆ అమ్మాయి దగ్గరికి వచ్చారు. అమ్మ మీకు ఎలా ఉంది అడిగారు. ఆ అమ్మాయి వాళ్ళిద్దరికేసి చూసి అంత నొప్పిలోనూ వాళ్ళకి నమస్కారం పెట్టింది. స్వామి నేను బాగానే ఉన్నాను, మీకేం దెబ్బ తగలలేదు కదా, మీరు పూజకు వెళ్తున్నట్టున్నారు, జాగ్రత్తగా వెళ్ళండి అంది. వెంటనే వాళ్ళిద్దరూ నా కేసు తిరిగి, సార్ మీకేం మాకేం పెద్ద దెబ్బలు తగలలేదు, ఆ స్వామి దయ వల్ల ఆ అమ్మాయి కూడా బాగానే ఉందట, మీరు బయలుదేరండి, అబ్బాయి పరీక్షకి వెళ్తున్నట్టున్నారు, తొందరగా వెళ్ళండి అన్నారు. ఇంతలో పక్క నుంచి ఎవరో అంటున్నారు, అమ్మ చూసుకోండి, ఒకసారి కారు అతను వెళ్ళిపోతే ఆ తర్వాత హాస్పిటల్కి వెళ్ళవలసి వస్తే బిల్లు మీరే ఇచ్చుకోవాలి, కనీసం మీ ఆయన వచ్చే వరకు అయినా అతన్ని ఆపండి అంటున్నారు. అయినా ఆ అమ్మాయి ఏం పర్వాలేదండి, నేను బాగానే ఉన్నాను, ఆయన్ని వెళ్ళనివ్వండి అంది నవ్వుతూ అంత బాధలోనూ. ఇంకొక క్షణం ఆలస్యం చేయకుండా అక్కడి నుండి పరిగెత్తమంటోంది బుద్ధి, ఉండమంటోంది మనసు. మొట్టమొదటిసారి నా మనసు గెలిచింది. వెంటనే ఆ ఇద్దరు అయ్యప్ప భక్తులు చేతులు పట్టుకున్నాను. మనస్ఫూర్తిగా క్షమించండి అన్నాను. అయ్యో ఏం పర్లేదు సార్, మీరు వెళ్ళండి అన్నారు వాళ్ళు. అప్పుడు ఆ అమ్మాయి దగ్గరికి వెళ్ళాను. అమ్మా నన్ను క్షమించు, నా వల్ల చాలా పెద్ద ప్రమాదం జరగబోయింది, ఎందుకైనా మంచిది హాస్పిటల్కి వెళ్దాం పదండి అన్నాను. నాకేం కాలేదు సార్, మీరు వెళ్ళండి, మీ అబ్బాయి పరీక్ష టైం అవుతుంది అన్నట్టున్నారు అంది నవ్వుతూ. అక్కడి నుంచి మా వాడిని కాలేజీలో దింపి ఇంటికి వచ్చాను. మనసులో ఏదో మదనం, గుండెల్లో ఎక్కడో అలజడి, ఉన్న చోట నిలబడలేకపోతున్నాను. ఎందుకో ఒకసారి పూజ గదిలోకి వెళ్ళాలనిపించింది. కమల అక్కడ కూర్చొని ఏదో పుస్తకం చదువుకుంటోంది. చప్పుడు చేయకుండా వెళ్ళి నిల్చున్నాను. మొదటిసారి దేవుని విగ్రహం కేసి చూశాను. ఎందుకో దేవుడు నవ్వుతున్నట్లు అనిపించింది. గబగబా కారు తీసుకుని కమలను తీసుకెళ్ళిన శివాలయానికి వెళ్ళాను. కారు ఆపి కొబ్బరికాయలు అమ్మేవాడి దగ్గరికి వెళ్ళాను. బాబు అని పిలిచాను. చెప్పండి సార్ అన్నాడు కొట్టువాడు. గుర్తుందా, ఒక కుర్రాడు నా కారును గుద్దాడు, నేను అతన్ని కొట్టాను. నేను పూర్తి చేసేలాగా అతడు అన్నాడు. అవును సార్ చెప్పండి అన్నాడు. ఆ కుర్రాడు ఎవరో నీకు తెలుసా అని అడిగాను. తెలుసు సార్, ఆ విషయమే నేను మీకు చెప్పబోయాను, మీరు వినలేదు. ఆ కుర్రాడు ఇంజనీరింగ్ చదివాడు, ఎక్కడో ప్రైవేట్ కంపెనీలో పనిచేస్తున్నాడు.
సాయంత్రం పూట పేటలో కుర్రాళ్ళందరికీ ఉచితంగా ట్యూషన్ చెప్తాడు సార్. పోయిన నెలలో అమ్మగారు గుడిలో నీరసానికి కళ్ళు తిరిగి పడిపోతే ఈ కుర్రాడే అమ్మగారిని దగ్గర నుండి హాస్పిటల్ తీసుకెళ్ళి తగ్గాక ఇంటి దగ్గర దింపాడు. చాలా మంచోడు సార్, వదిలేయండి అని పొద్దున మీకు చెప్పబోయాను, మీరేమో అన్నాడు అతను మొహమాటంగా. అంతకు మించి అనకపోవడం అతని గొప్పతనం. చదువు వేరు, సంస్కారం వేరు. నాకేమ నాకేమనాలో అర్థం కాలేదు. వెంటనే షూస్ కారులో విప్పేసి గుళ్ళోకి పరిగెత్తాను. లోపల ఏం చేయాలో నాకు తెలియదు. పంతులు గారు ఏదో అడుగుతున్నారు, అర్చన, అభిషేకమా, వ్రతమా అని. నాకు అవేమీ తెలియవు. అలా దేవుని చూస్తూ ఉండిపోయాను. దేవుడు నవ్వుతున్నాడు. బయటికి వచ్చి రావి చెట్టు కింద కూర్చున్నాను. అప్పుడు మొదలైంది నాలో ఆలోచనల సునామీ. ఒకవేళ అందరూ నాలానే ఉండుంటే, బలిష్టంగా ఉన్న పాతికేళ్ళ ఆ కుర్రాడు పొద్దున్న నన్ను తిరిగి కొట్టుంటే, ఆ తర్వాత గుడి దగ్గర మేము చేసిన యాక్సిడెంట్కి వాళ్ళు నా కాలర్ పట్టుకుని నాలుగు తన్ని ఆ తర్వాత కేసు పెట్టుంటే, నా భార్య కూడా దేవుడంటే నమ్మకం లేకుంటుంటే, నా అహంకారాన్ని ఆమె భరించలే భరించేదా? అన్ని అప్పులు నా అప్పారావు నాకంటే సంతోషంగా ఉండగలుగుతున్నాడంటే ఎన్నో ప్రశ్నలు, ఒకటే సమాధానం, గుళ్ళో దేవుడి చిరునవ్వు చిరునవ్వు. సివిల్ సర్వీస్ ఎగ్జామ్లో కష్టమైన ప్రశ్నకు సమాధానం దొరికినప్పుడు కలిగిన రిలీఫ్. దైవం అంటే విగ్రహం కాదు, మనలోని నిగ్రహం. దైవం అంటే మాయ కాదు, మనకందే సాయం. భక్తి అంటే కాలక్షేపం కాదు, ఏకాగ్రత. మనకొకరున్నారనే భద్రత, మనలోని ఆగ్రహాన్ని గ్రహించే ఒక గ్రాహకం. బయటికి వచ్చి కొబ్బరికాయలు కొట్టువాడికి రెండు వేలు నా విజిటింగ్ కార్డు ఇచ్చి, పొద్దున నేను కొట్టిన కుర్రాడికి ఇచ్చి అతను ఫోన్ చేయమని చెప్పు. ఒంట్లో ఉన్న బరువంతా దిగిపోయి నెమ్మదిగా నడుచుకుంటూ ఇంటికి బయలుదేరాను. కారుదేముంది, ఎప్పుడైనా తెచ్చుకోవచ్చు. తీరు మార్చుకోవడం కష్టం. కానీ ఆ రోజు నుంచి నాకెప్పుడు క్యాలెండర్లో చందనా బ్రదర్స్ పేరు కనబడలేదు, స్వామి చిరునవ్వు తప్ప. దైవం మానుష రూపేణా.